వాషింగ్టన్ నుంచి బీజింగ్ దాకా బిజినెస్ చేసే వాళ్ళంతా షాక్ తిన్నారు. Trump China మీద యాభై శాతం ఎక్సైజ్ టారిఫ్ వేసి వాళ్ళకి పెద్ద దెబ్బ కొట్టారు. దీంతో China నుంచి వచ్చే వాటి మీద అమెరికా పన్ను రేటు నూట నాలుగు శాతంకి చేరింది. ఈ యాక్షన్తో tariff war ఇంకా ముదిరేలా ఉంది. ఇది ప్రపంచ ఎకనామీని దెబ్బతీసేలా ఉంది. ఇరవై నాలుగు గంటల్లో తేల్చుకోండి, లేదంటే అంతే సంగతులు. Trump China కు ఒకరోజు టైం ఇచ్చారు. మీరు మా మీద వేసిన ముప్పై నాలుగు శాతం పన్ను తీసేయండి, లేదంటే శిక్ష తప్పదు అని హెచ్చరించారు. బీజింగ్ లైట్ తీసుకుంటే వెంటనే నూట నాలుగు శాతం టారిఫ్ వేస్తున్నామని వైట్ హౌస్ ప్రకటించింది. ఇంతకాలం China మీద పది శాతం టారిఫ్ మాత్రమే వేసేవాళ్లం, కానీ వాళ్ళు మన సరుకుల మీద భారీగా పన్నులు వేసేవాళ్ళు. China మనల్ని దోచేసింది, మన ఎకనామీని ఖాళీ చేసింది అని Trump ఫైర్ అయ్యారు. అందుకే రిసిప్రోకల్ టారిఫ్ పాలసీ తీసుకొచ్చాం. మనం ఎంత పన్ను వేస్తామో వాళ్ళు అంతే వేయాలి. టారిఫ్ ఎలా పెరిగిందో చూడండి. ముందు China మీద పది శాతం టారిఫ్, తర్వాత ముప్పై నాలుగు శాతం రిసిప్రోకల్ టారిఫ్, మొత్తం నలభై నాలుగు శాతం, ఆ తరువాత పది శాతం నాన్ రిసిప్రోకల్ టారిఫ్. ఇది అందరికీ వర్తిస్తుంది. ఇప్పుడు యాభై శాతం ఎక్స్ట్రా ట్యాక్స్ China మీద మాత్రమే, మొత్తం నూట నాలుగు శాతం. Trump తన సోషల్ మీడియాలో రాస్తూ China కు ఎలా మొదలు పెట్టాలో అర్థం కావడం లేదు, కానీ డీల్ చేసుకోవాల్సి ఉంది. వాళ్ళ కాల్ కోసం మేము ఎదురు చూస్తున్నామని పోస్ట్ చేశారు. అమెరికా ఎక్స్ట్రా ట్యాక్స్ వేస్తే ఊరుకునేది లేదు అని China వార్నింగ్ ఇచ్చింది. అమెరికా ఎక్స్ట్రా ట్యాక్స్ వేస్తే ఊరుకునేది లేదు అని China వార్నింగ్ ఇచ్చింది. డబ్ల్యూటీఓకి వెళ్తాం, రకరకాల ఆంక్షలు విధిస్తామని బెదిరించింది.